అమ్మా మీ తై బజార్ గారు ఉన్నది ఇక తెలుసా?
ఏమో చెప్పండి సార్.
నిన్న వచ్చిండ్రా?
నిన్న ఇయ్యలేదు సార్.
ఎవరు రారు ఇక ఇయ్యక్క. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా తై బజార్ కట్టబట్టి మీరు?
బోరు కాకుండా చాలా రోజులు, బోరు కాకుండా చాలా
చెప్పిస్తా. ఇగో చైర్మన్ గారు కూడా వచ్చిండ్రు, చెప్తాడు.
పోలీసులు కూడా చాలా ఇబ్బంది పెడతారు సార్.
చెప్తా, వాళ్ళకు కూడా చెప్తా.
వీళ్ళ బండ్లు వస్తాయని ట్రాఫిక్ పోలీసులు వాళ్ళకి చాలా ఇబ్బంది పెడతారు.
సరే, ఇప్పుడైతే తై బజార్ లేదు, నిమ్మలంగా ఉండండి, ఎవరు కట్టకండి, అయిపోయింది. మిగతాయి చూపిస్తా.
రైతుల కూర్చుని గుంజి గుంజి లోపల వేస్తాడు. ఇంకా ఎట్లా చేయాలి సార్?
సరే సరే,
ఏడా ఏడా నుంచి
మాట్లాడతా, మాట్లాడి చెప్తా. అది కూడా అది కూడా మాట్లాడతా వాళ్ళతో.
పెట్టుకుని బాగానే లాక్డౌన్ లో పెట్టుకున్నాం
లాక్డౌన్ అంటే మూడు నాలుగేళ్ళు నాలుగేళ్ళు అయింది. నాలుగేళ్ళు తై బజార్ కడుతున్నావా?
కట్టినాం సార్. ఇక్కడికి వెళ్ళే కడతాలేము.
కట్టకు ఇంకా ఎప్పటికి ఉండదు. నాలుగేళ్ళు అంటే ఎన్ని కట్టినావు?
ఇరవై
ఇరవై. ఇరవై అంటే నెలకు ఆరు వందలు, సంవత్సరానికి ఏడు వందల ఏడు వేల రెండు వందలు, నాలుగు నాలుగేళ్లకు
ఎన్నైనా మేము చదువుకోలేదు.
ముప్పై వేలు. ముప్పై వేలు కట్టినావు తై బజార్. ఇంక ఇప్పుడు కట్టాల్సిన అవసరం లేదు.
ఎవరు వచ్చినా ఏం
కానీ మాకు అక్కడనే చేస్తే బాగుంటుంది.
కట్టకండి, అది కూడా చేపిద్దాం.
ఎందుకంటే మాకు ఇక్కడ
చూద్దాం, పోతున్నా పోయి అడుగుతా,
రోడ్డు మీద కూర్చున్నందుకు ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది.
చూద్దాం, అది కూడా చేద్దాం.
ఈడ కూడా లేపుతాం అంటున్నారు. మరి మేము ఏడవై కూర్చొని అమ్ముకోవాలి సార్, మేము ఎట్లా బతకాలి?
ఎవరేం లేపర్లే, మాట్లాడతా.
మా వాసన అయితే
చెప్పి ఆల్రెడీ చెప్పినాం, ఆల్రెడీ చెప్పినాం.
ఈ ట్రాఫిక్ వాళ్ళు కూడా లేవండి లేవండి, ఎందుకు జరగండి, లేవండి, తీసి పాడేస్తామని మొత్తం గుజ్జు పాడేస్తారు ఒక్కొక్కసారి అయితే.
అంటే ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బంది అని అట్లా చేస్తారు, అట్లా ఏముండదు, చెప్తా.
ఒక్కొక్క కోపం ఉన్న వాళ్ళు అయితే మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది అంటే జర నిదానంగా చెప్పాలి కదా, నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారు.
చెప్పాలి చెప్పాలి. సరే అమ్మా. అమ్మా కూర్చోరు, ఎందుకు లేచారు? చెప్పినా మున్సిపాలిటీకి చెప్పినా తీస్తారు.
బండలేపి సారు ఎట్లా చేతుకుంటే చేతుకు వచ్చేసి మనది మనకు వచ్చేసింది.
దాని మీదనా నీ తై బజార్ తీసినాంగా,
మాది కూడా మాది కూడా వేరింది.
ఏం కావాలి?
చేతుకుంటే కానుండే వచ్చేసింది.
సరే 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 సరే.
మళ్ళీ మంచి చేపి పేరు రావాలంటే మంచి చేపియాలని
ఏమమ్మా బండ్లా?
కొంచెం మంచి జరిగి కూర్చున్నాం బండలేపి
బండలా వేపిద్దాం. బండలు వేపిస్తే అయిపోతుందిగా.
ఇబ్బంది చాలా అవుతుంది సార్.
సరే,
ఇందిరమ్మ వచ్చినప్పుడు మాకు ఇల్లు వస్తే ఇప్పటి వరకు ఏం రాలే. అదే ఇల్లు ఉంది మా మాకు కూడా.
ఏది ఏ వాడమ్మా?
మన అర్జెన్ వాడు అర్జెన్
మన పాతురా?
చక్రాపూర్ చక్రాపూర్ మరి.
చక్రా. ఓకే అమ్మా, ఏ ఊరమ్మా? టంకరనా? ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పెట్టుకోబట్టి? రెండేళ్ళు. రెండేళ్ళ నుంచి తై బజార్ కడుతున్నావుగా, ఇప్పటి నుంచి ఏం లేదు ఇక, ఇంకెప్పటికి ఉండదు తై బజార్. సరే.
అమ్మా నమస్కారం. ఎవరు తల్లి?
జమిస్తాపూర్ జమిస్తాపూర్.
జమిస్తాపురా? ఈ తై బజార్ లేదు, తీసేసినాం, మాట ఇచ్చినట్టు.
సార్ ఆయన చేతిలో చేసి పోయినావు కదా సార్.
అందుకే తీసేసినాం. ఇక చూడాలి మరి, ఇక చేతిలో చేసినా కాబట్టి చేతికి చూడాలి.
అలా చేతికి అమ్మా.
ఏమి ఎవరు కట్టలే.
అమ్మా
పిల్లలు ఏం చదువుతురు? Seventh class. మంచిగా చదివిపియండి పిల్లలు. ఎంతమంది పిల్లలు? ఇద్దరు కొడుకులా? ఎలా చదువుతున్నారు? లక్షలు చదువుతున్నారా? సరే. వండేవేనా?
అంటే ఇది మామూలు ఇది తీసుకుంటాం రేపు
అవునా? ఏ ఊరు నుంచి? వేపూరు నుంచా? అమ్మో. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వచ్చి వస్తున్నారు? ఎంత సంవత్సరం?
సార్.
ఎన్ Two years అయింది.
ఇక్కడ two years sir.
సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుతూనే ఉన్నారు తై బజార్.
టూ డేస్ సార్ ఇయర్లేదు Twenty twenty
ఇవ్వట్లే. ఎంత ఎంత ఇస్తుండే ఇంతకు ముందు? twenty. ఇప్పుడు ఎంత సేవ్ అవుతుంది మీకు?
ఇంకా నెలకు six hundred save అయింది.
six hundred save అవుతుంది. Very good. ఆ సిక్స్ హండ్రెడ్ తీసి పిల్లల ఎడ్యుకేషన్ కోసం అట్టనే దాయాలి. తైబజార్ కడుతున్నా అని మనసులో అనుకో, అది తీసుకొని దాచుకోవాలి.
సరే సార్.
సరే అమ్మా. ఏమ్మా ఏ ఊరు? కంకరనా? మీవేనా? మీ చెట్టువేనా? ఎంత ఉంది కిలో ఇప్పుడు?
అంటే నూట ఇరవై నూట ఎనభై
నూట ఇరవై నూట ముప్పై
నూట ముప్పై.
అట్లా యాభై గాలి
ఈరోజు అయిపోతాయి? ఈరోజు అయిపోతాయి అవి?
పోతే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మళ్ళీ రేపు వస్తావు. సరే సరే, ఓకే. తై బజార్ లేదు ఇక. తీసుకుంటుండేనా ఇంతకుముందు? ఎన్ని రోజులు? ఎంత ఇస్తున్నావు? ముప్పై. అంటే పెద్దగా ఉన్నందుకు ముప్పయా?
ఏమో వాళ్ళు ఇరవై ఉంటే ముప్పై చేసిండ్రు. వాళ్ళ తోట కూడా మాదే కానీ అయినా
అవునా?
యాభై రూపాయలు చేసేవాళ్ళు.
ఈసారి యాభై అవుతుండే, ఇది పోయింది. ఎన్ని మిగులుతాయి మీకు ఇప్పుడు? ఎన్ని మిగులుతాయి నెలకు?
ఒక రోజు మిగిలితే ఒక్కొక్క రోజు
అది కాదమ్మా, తై బజార్ పోయింది కదా, ఎన్ని మిగులుతాయి రోజు?
నెలకి ఎన్ని మిగులుతాయి అంటుండు సార్.
తొమ్మిది వందలు వెయ్యి అనుకోండి.
తొమ్మిది వందలు మిగులుతాయి. వెయ్యి అనుకున్నాను. పన్నెండు వేలు సంవత్సరానికి. పిల్లలు చదువుతున్నారా? ఏం చదువుతున్నారు?
ఎనిమిది ఐదు ఎనిమిది ఐదు నేనే నవోదయ ఈడ శుభోదయ.
ఏ హై స్కూలా? శుభోదయనా? సరే, మంచిగా. రోజు ఎంత సేల్ అవుతుంది?
ఆరు వెయ్యి రూపాయల వరకు అవుతుంది.
వెయ్యి రూపాయలు.
దైబజార్ బంద్ అయ్యిందా?
ఆరే బంద్ చేపింది కదా.
బంద్ అయింది కదా, మంచిదే కదా.
అందరికీ బంద్ అయింది. రోజు ఇరవై
ఇరవై రూపాయల
ఆరు వందలు మిగిలిపోయాయి.
అవునా?
ఆరు వందలు మిగిలిపోతాయి
నెలకా? సంవత్సరానికి ఏడు వేల రెండు వందలు మిగులుతాయి.
సంవత్సరానికి. ఇంకా అవన్నీ రోజు వాళ్ళ కట్టకపోతే గంపలు గుంజేసుకోవాలి మళ్ళీ. దైబజార్ కట్ట
అంటే ఇది మనసులో టై బజార్ పోయింది అనుకోకండి, ఇదే ఇరవై రూపాయలు జమ చేస్తా ఉండాలి రోజుకు.
జమ చేస్తాం.
అది దేనికన్నా అక్కర వస్తుంది, చదువులకో పెళ్ళిళ్ళకో లేకుంటే ఇంటి ఖర్చుకో అక్కర వస్తుంది. సరేనా? ఏ ఊరమ్మా? గాయలపేటనా? Very good. మీ మీవేనా వేరే వాళ్ళకి తీసుకొచ్చిరా? మీవేనా? ఓకే. ఎంత ఉంది కిలో ఇప్పుడు?
పది రూపాయలు సార్.
పది రూపాయలా? తగ్గింది, సన్నగా ఉన్నందుకు.
సన్నగా ఉందండి రేట్ అది.
రో రోజు ఎంత వస్తుంది ఇక్కడ తీసుకొచ్చి అమ్మితే?
మేమంతేనా వస్తుంది వెయ్యి రూపాయలు.
వస్తుందా? ఇంకా తైబజార్ ఇచ్చేది ఇంక ఇప్పుడు ఉండదు ఇక తైబజార్.
సారు ఇవాళ ఈ బాక్స్లో కూడా తీసుకున్నారు, బాక్స్లకు తీసుకున్నారు, మనుషులకు తీసుకున్నారు.
ఇంక ఇప్పుడు ఏం లేదు, ఎవరు తీసుకోరు ఇక. అవునా? ఇప్పుడు ఉందా ఇక? ఇప్పుడు తైబజార్ ఉందా? లేదు.
మరి అంతే
అప్పుడు ఎలక్షన్లో నేను చెప్పినట్టు మీ దగ్గరకు వచ్చి తైబజార్ తీస్తా అని చెప్పి, మీకు ఇక్కడ ఓట్లు లేదు కానీ ఇక్కడ వాళ్ళందరూ ఓట్లు వేసారు. ఇంకేం తీసుకోరు, ఇంకేం తీసుకోరు.
వీళ్ళంతా
పొలపల్లె సారు, పొలపల్లె.
ఇప్పలపల్ల పెద్దాకులు అది
ఏ పెద్దవా, నువ్వు కూడా ఒకసారి రోజు పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తావు? మీ ఎమ్మెల్యే సాబ్ వచ్చాడు చూడు.
ఈడ మట్టి వేపియాలనా?
వాళ్ళందరూ వచ్చి ఈడ రోలో కూర్చోవాలి.
ఎంతమంది పడతారు? కానీ ఆల్రెడీ ఉన్నారుగా.
ఎట్లయితే పోయి పోతాం.
అంటే గొడవ పెట్టుకుంటారు సార్ మన నంచర్ల సార్.
ఏ ఊరు? ఏ ఊరు? అంచర్లనా?
కానీ చూడు సార్, మీరు ఇవన్నీ ఏం చేసినా సరే చదువుకున్న పిల్లలు మాత్రం మందులు తాగి అవి తాగి సస్తురు. ఒక చదువుకున్న పిల్లలకు మాత్రం హెల్ప్ చేయండి మీరు. ఇంతే ఉద్యోగాలు.
చేస్తాం, ఉద్యోగాలు ఇస్తున్నాం,
మా పిల్ల నేను నా నా విషయం చెప్తున్నా. నా కొడుకు ఇంజనీరింగ్ చదివి ఇంటికాడ కూర్చున్నాడు. నా కొడుకు చదువు చదువుతా ఇంత చదివించిన మా ఆయన చచ్చిపోయిండు చెప్తున్నా సార్. నేను నా ఉన్న వర్షం చెప్తున్నా మీకు. కానీ మీరు ఏదన్నా ఒకటి చదువుకున్న పిల్లలు చేయాలి సార్. ఇవన్నీ బస్సు కిరాయిలు అవన్నీ అవసరం లేదు. మేము ఎప్పటికైనా పోతుంది బస్సుల్లో.
చేస్తామమ్మా. మొన్ననే మూడు నెలలు అయింది, ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాము, ఇస్తాం.
అయింది కదా సార్, కానీ మేము కాదంటలేదు.
ఇంకా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం.
కనీసం మా పిల్లలు ఇంటికాడ ఆ పిల్లలు ఖర్చులను వెళ్ళాలన్నా ప్రతి దానికి మమ్మల్ని అడిగితే మేము తిడతాం కదా, తిడితే పోతారు ఏమైనా వేసుకొని వస్తారు.
వెళ్ళాలి,
మాకే బాధ కదా సార్.
ఇక్కడ అంతా చెత్త ఉందంట.
చెప్తున్నారు సార్. ఇది ఒక్కటి మీరు గ్రహించుకొని చేయాలి సార్.
చేస్తామ్మా, చేస్తాం.
నంచర్ల సార్, మా మండలి ఇదే ఆర్నార్కి ఇంకా వచ్చింది
అవును, వచ్చింది వచ్చింది వచ్చింది.
అదే చేయండి సార్, మీకు పుణ్యం వస్తుంది.
సరే అమ్మా.
ఈమె నంచర్ల
నంచర్ల
సార్ కూడా వచ్చిండ్రు. ఏం కట్టవలసిన అవసరం లేదు.
ఏ ఊరమ్మా?
తైబజార్
అన్వాడనా? అన్వా అన్వాడలు ఎవరు?
అన్వాడ ఎవరు?
అన్వాడేనా?
అన్వాడనేనా?
మీదేనా చింతపండు? మీ చెట్టుదేనా? బయట. అచ్చా అచ్చా, సరే సరే,
తైబజార్ కట్టొద్దు.
ఇంకా అయిపోయింది అమ్మా. నమస్తే. ఏ ఊరమ్మా? లోకలేనా?
సార్ అక్కడ కట్టేయండి సార్, చాలా ఇబ్బంది ఉంది.
డబుల్ బెడ్రూమా? డబుల్ బెడ్రూమ్ ఉండదు, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, వచ్చినప్పుడు ఇద్దాం అందరికి.
సార్ బాగున్నా దంసపురం వచ్చినావు, బాగున్నా సార్ దంసపురం వచ్చినావు చూడు.
అవును వచ్చిన.
ఎప్పుడొస్తా మళ్ళా?
ఎవరమ్మా? జంసపురమా?
లేదు మాది పెళ్లి, మా పెళ్లిలో చేస్తున్నారు సార్ మా ఊరికాడ
ఎవరు?
దంసపురం.
జమిస్తాపురం మా పెళ్లి రోజు వస్తాం నవంబర్ ఎయిటీన్త్.
మా గొర్రెలకు పైసలు రాలేదు, మేము మా కళ్యాణ
రెండు రోజులలో పడుతున్నాయి గొర్రెల పైసలు, మీ గొర్రెల పైసలు పడుతున్నాయి.
రెండు రోజులల్లా పైసలు వస్తాయి.
ఏమో సార్ మిస్సింగ్ దీని దాని దానికే సరిపోతున్నది. ఆడపిల్లలు మేము మొగలు జతనే మొగలు దాచుకున్నాము.
నేను అదే అంటున్నా.
మీ గొర్రెల పైసలు మాట్లాడి ఇప్పిస్తున్నా.
నాలుగు వేలు పింఛన్ అని పింఛన్ అన్నది, పింఛన్ లేదు.
మీ ఊర్లో ఎంతమందికి ఉన్నాయి గొర్రెల పైసలు రావాలి?
వస్తున్నాయి సార్.
మళ్ళీ ఫోన్ రాలేదా?
మాకు రాలేదు.
ఎవరి పేరు మీద చేసారు?
నా పేరు మీద
మరి ఫోన్ ఎందుకు రాలే?
రాలేదు సార్. పింఛన్లు
అట్లా పోదామా?
మీ అధ్యక్షులకు వచ్చింది,
సార్ నాకు.
పోదాం, అట్లా పోదాం.
మీ గ్రామ మీ గొల్ల సంఘం అధ్యక్షునికి వచ్చింది ఫోన్, పడుతున్నాయని. పడతాయి, రెండు మూడు రోజుల్లో పడతాయి,
చాలా ఇబ్బంది ఉంది రోడ్డు పైన.
ఈ శనివారం లోపల పడతాయి.
పింఛన్ పింఛన్ నాలుగు వేలు అంటున్నారు.
పెన్షన్ మళ్ళా తీసుకు రాగు, ఇది ఎలక్షన్ అయినాక వస్తాయి.
ఏమో సార్, మాకంటే కానీ ఎండకు మా ఇంట్లో మొగలు.
సరే సరే. పద్మ వెరీ గుడ్. ఏడా ఏడా ఉంటుంది పద్మ? ఈయనేనా?
కొట్లాడుతుంది హక్కుల కొరకు.
మాకు డబల్ బెడ్రూమ్ చేయరా?
ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. డబుల్ బెడ్రూమ్ అనేది ఆయన చేసింది, అది పోయినాయి, ఎవరికి ఇవ్వలే.
అయ్యాలో ఒకటి ఇవ్వండి మళ్ళా బీదలకి ఇయ్యరా?
ఇస్తాం ఇస్తాం.
అయినా మంచిగా సాగనంపి సాగనంపి పూర సాగనంపి మీరు కూడా అట్లా చేయకండి.
నీ
అదే వచ్చి మూడు నెలలే అయింది కదా.
రైతు మార్కెట్లో కూడా లైన్ లేదు.
నీ ఫోను నా ఫోను అని ట్యాప్ చేసిండు కొడుకులు.
అవును, చూసినారు.
ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఇంత పెద్దగా వచ్చింది.
ఇల్లు కట్టుకుంటే ఇందులో మీరు ఐదు లక్షలు ఇస్తారు.
ఏమయ్య సార్ నాకే నా విషయం ఏమయ్య సార్ అంటే కూడా కొడుకులు విన్నారు, లంగా కొడుకులు.
సరే అమ్మా.
చేతంలే.
ఏనన్నా?
ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి మహబూబ్ నగర్ పట్టణంలో చిరు వ్యాపారులు, తోపుడు బండ్ల మీద వ్యాపారాలు చేసేవాళ్ళు, మార్కెట్లో వ్యాపారం చేసేవారు, రోడ్డు పక్కన వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా తై బజార్ కడతా ఉన్నారు. కొన్ని వేల రూపాయలు ఆ తై బజార్ పేరు మీద వాళ్ళు కోల్పోయినారు. కాయకష్టం చేసుకొని ఎండనక వాననక వచ్చి రోడ్ల పక్కన కూర్చొని వ్యాపారాలు చేసుకునే కుటుంబాలకు ఉపశమనం కలిగించే విధంగా తై బజార్ రద్దు చేయడం జరిగింది. మేము ఎలక్షన్ ప్రచారంలో వచ్చినప్పుడు చాలా మంది, సార్ తై బజార్ చాలా ఇబ్బంది అవుతా ఉంది, మాకు గిరాకు కూడా సరిగా ఉండట్లేదు, కానీ తై బజార్ ఖచ్చితంగా కట్టాల్సిన పరిస్థితి ఉంది అని చెప్తే వాళ్ళ బాధలకు చెల్లించి ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను గెలిచినప్పుడు ఖచ్చితంగా ఈ తై బజార్ను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. తై బజార్ డబ్బులే కాదు, ఇక్కడ ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. ఆ తై బజార్ వసూలు చేసే పిల్లలు వచ్చి వీళ్ళను చాలా దౌర్జన్యపూరితంగా అవమానపరిచే విధంగా వ్యవహారం చేయడం కూడా వాళ్ళ మనసుకు బాధ కలిగించేది. ఆత్మగౌరవం కోల్పోయిన వ్యక్తులుగా అయ్యో కాయకష్టం చేసుకునే మాకు ఇన్ని తిప్పలా అని చెప్పి వాళ్ళు బాధపడే రోజులు చాలా ఉండేవి. అవన్నీ కూడా నిన్నటితోటి తెరపడ్డది. మానవీయ కోణంలో ఆలోచించి మున్సిపాలిటీకి నష్టం కొద్దిగా జరిగినా కూడా అది వేరే రకంగా పూడ్చుకుంటామని చెప్పి దీన్ని చట్టబద్ధంగా కౌన్సిల్లో కౌన్సిలర్స్ మా చైర్మన్ గారి సహకారంతో కౌన్సిల్లో కూడా ఏకగ్రీవంగా దాన్ని పాస్ చేయించి దాన్ని అఫీషియల్గా రద్దు చేయించినాం. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళు తై బజార్ కట్టే సొమ్ము దాచుకోవడమే కాకుండా వాళ్ళు ఆత్మగౌరవంగా వచ్చి వాళ్ళు వాళ్ళ సరుకులను, కూరగాయలు కావచ్చు, మిగతావి కావచ్చు, సగర్వంగా ఆత్మగౌరవంతో అమ్ముకొని పోయే పరిస్థితి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కలిగి కలిగిస్తూ ఉంది. అందరి ముఖాల్లో ఆనందం ఉంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇచ్చిన మాట ప్రకారం తై బజార్ రద్దు చేసిందన్న సంతోషం వాళ్ళలో కనబడతా ఉంది.